ప్రపంచం మొత్తాన్ని ఉలిక్కిపడేలా చేసిన ఉదంతం పహల్గాం ఉగ్రదాడి. 26 మందిని పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదుల ఘాతుకానికి అమెరికా మొదలుకొని ఆఫ్ఘనిస్తాన్ దాకా దాదాపుగా అన్ని దేశాలు స్పందించాయి. భారత్కు అండగా నిలిచాయి. ఉగ్రవాద నిర్మూలనకు సహకరిస్తామని వెల్లడించాయి. ఈ దిగ్భ్రాంతికర ఘటనను కేంద్ర ప్రభుత్వం అత్యంత తీవ్రంగా పరిగణలోకి తీసుకుంది. పాకిస్తాన్పై కఠిన ఆంక్షలను విధించింది. ఇండస్ రివర్ ట్రీటీ సహా పలు కీలక నిర్ణయాలను అమలులోకి తీసుకొచ్చింది. అట్టారి వాఘా సరిహద్దు చెక్ పోస్టును మూసివేయడమే కాకుండా దేశంలో నిలుస్తున్న పాకిస్తానీయులను స్వదేశానికి వెళ్లిపోవాలంటూ ఆదేశించింది. ఈ దాడి ఘటనలో భారత్ తాజాగా తిరుగులేని విజయాన్ని అందుకుంది. ఈ ఘాతుకానికి పాల్పడిన the resistance front America అంతర్జాతీయ ఉగ్రవాద సంస్థల జాబితాలో చేర్చింది. విదేశీ ఉగ్రవాద సంస్థ FTO specially designated global terrorist గా ప్రకటించింది. దీనిపై ఆ దేశ విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో ఒక ప్రకటన విడుదల చేశారు. దీంతో Al Shabaab, Boko Haram, Islamic State of Iraq and Syria, Hamas, Hezbollah, Islamic Jihad Union వంటి ఇతర భయానక ఉగ్రవాద సంస్థల జాబితాలో టీఆర్ఎఫ్ కూడా చేరినట్టయింది. అటు పాకిస్తాన్కు బిగ్ షాక్ ఇచ్చినట్టే అయింది. లష్కరే తోయిబాకు అనుబంధంగా కొనసాగుతున్న టీఆర్ఎఫ్ను అమెరికా విదేశీ ఉగ్రవాద సంస్థగా ప్రకటించడంతో పాకిస్తాన్ ఉలిక్కిపడింది. దీనిపై స్పందిస్తూ భారత్ ఆరోపణలను ఖండించింది. జమ్మూ కాశ్మీర్ అంశాన్ని మరోసారి తెరపైకి తెచ్చింది. దీనిపై తాజాగా ఒక ప్రకటన విడుదల చేసింది. టీఆర్ఎఫ్, లష్కరే తోయిబాతో తమకు ఎటువంటి సంబంధం లేదని పాకిస్తాన్ స్పష్టం చేసింది. లష్కరే తోయిబాను తాము ఇదివరకే నిషేధించామని గుర్తు చేసింది. దానికి అనుబంధంగా లేదా పరోక్షంగా సంబంధాలు ఉన్న సంస్థల గుర్తింపును రద్దు చేశామని, వాటి నాయకులను అరెస్టు చేసి విచారణ జరిపామని పేర్కొంది.